మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబుపై మంత్రి అంబటి రాంబాబు మరోసారి మండిపడ్డారు. టీడీపీ మునిగిపోతున్న నావని చెప్పారు. చంద్రబాబు ప్రజలను మభ్యపెడుతున్నారని తెలిపారు. సీఎంగా చంద్రబాబు 14 సంవత్సరాలు ఏం చేశారని ప్రశ్నించారు. మీరు చెత్త పాలన చేశారు కాబట్టే ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారని తెలిపారు. ఏపీలో టీడీపీ భవిష్యత్ లేదని చెప్పారు. వైసీపీ ఎమ్మెల్యేలను ఓడించే సత్తా చంద్రబాబుకు ఉందా అని అంబటి ప్రశ్నించారు. ఆంబోతులకు ఆవులను సప్లై చేసిన వ్యక్తి చంద్రబాబు అని విమర్శించారు. ఈ క్రమంలోనే చంద్రబాబు మాట్లాడేటప్పుడు నాలుక జాగ్రత్తగా పెట్టుకోవాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.